తాజా వార్తలను అందించే ప్రెస్ న్యూస్ కి స్వాగతం.
నమస్తే, welcome to press news. Bhadradri Kothagudem జిల్లా మణుగూరు మండలం హనుమాన్ టెంపుల్ క్రాస్ రోడ్ నందు గల తెలంగాణ వీరనారి చాకలి ఐలమ్మ జయంతి వేడుకల్లో పాల్గొన్న పినపాక శాసనసభ్యులు శ్రీ పాయం వెంకటేశ్వర్లు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఎమ్మెల్యే మాట్లాడుతూ తెలంగాణ సాయుధ పోరాట యోధురాలు చాకలి ఐలమ్మ గారి జయంతి నేడు. ఆమె జయంతి వేడుకలు రాష్ట్ర వ్యాప్తంగా ఘనంగా నిర్వహించుకుంటున్నాము. ఆనాడు చాకలి ఐలమ్మ చూపిన తెగువ, ధైర్య సాహసాలు, పోరాట స్ఫూర్తిని నెమరు వేసుకుంటున్నారు. ఈ క్రమంలో సీఎం ఎనుముల రేవంత్ రెడ్డి గారు కూడా చాకలి ఐలమ్మ స్ఫూర్తిని కొనియాడారు. తెలంగాణ సాయుధ పోరాటంతో తనదైన శైలిలో ధైర్య సాహసాలు ప్రదర్శించిన వీరనారి చాకలి ఐలమ్మ జయంతి సందర్భంగా రాష్ట్రమంతా వేడుకలు ఘనంగా నిర్వహిస్తున్నారు. చాకలి ఐలమ్మ జయంతిని రాష్ట్ర సర్కారు అధికారికంగా నిర్వహిస్తున్న సందర్భంగా ఆమె పోరాట పటిమను తెలంగాణ సమాజం నెమరవేసుకుంటుంది. నాటి తెలంగాణ సాయుధ పోరాట కాలంలో చాకలి ఐలమ్మ ప్రదర్శించిన ధైర్య సాహసాలు, చైతన్యం నేటి తరానికి ఎంతో స్ఫూర్తిదాయకమని అన్నారు. ఈ త్యాగాలను, పోరాట స్ఫూర్తిని తెలిపిన పినపాక శాసనసభ్యులు శ్రీ పాయం వెంకటేశ్వర్లు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షులు పిరినాకి నవీన్, టౌన్ అధ్యక్షులు శివ సైదుల్, మహిళా అధ్యక్షురాలు సౌజన్య, శివాలయం చైర్మన్ కూచిపూడి బాబు, కాటబోయిన నాగేశ్వరరావు, 14 టైర్ అధ్యక్షులు ఈశ్వర్ రెడ్డి, మండల ముఖ్య నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
పాటలు పట్వారి అంసున వచ్చనై ముంచెన ఊర్లను వెట్టిలో గట్టిగా,
ఉంచెన ఊర్లను వెట్టిలో గట్టిగా,
ఏకారు రజకారు మూకలే మృగమై చెరిసెన పాపమే తాను విరసిల్లెరా. పండుగ పప్పాలు పెళ్లి.
సాకలైలమ్మ నాయకత్వం, సాకలైలమ్మ జయంతి సందర్భంగా ఈరోజు
నివాళులర్పించడానికి విచ్చేసినటువంటి మన గౌరవ శాసనసభ్యులు, పినపాక నియోజకవర్గ ఎమ్మెల్యే పాయం వెంకటేశ్వర్లు గారికి ప్రత్యేకంగా ఈ యొక్క వీరవనిత చాకలి ఐలమ్మ గారి జయంతి సందర్భాన్ని పురస్కరించుకొని గౌరవ శాసనసభ్యులు పాయం వెంకటేశ్వర్లు గారిని ఒక రెండు ఆ సందర్భాన్ని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
తెలంగాణ ఉద్యమ కిరీటం, తెలంగాణ పోరాట వీరనారి సాకలి ఐలమ్మ గారి 130వ జయంతి సందర్భంగా ఈ రోజున సాకలి ఐలమ్మ గారి విగ్రహానికి పూలదండలు వేసుకొని మనం ఘనంగా నివాళులర్పించుకున్నాం.
చాకలి ఐలమ్మ చరిత్ర భవిష్యత్తు తరాలు కూడా తెలుసుకొని ఆ స్ఫూర్తిని కొనసాగించే దానికోసం ముందడుగు వేయాలి. తెలంగాణ సాయుధ పోరాటంలో ఆనాడు నిజాం నవాబుకి వ్యతిరేకంగా సాగినటువంటి పోరాటంలో భూమి కోసం, భుక్తి కోసం, ఎట్టి చాకరీ విముక్తి కోసం చాకలి ఐలమ్మ గారు పిడికిలు బిగించి నిజాం నవాబు పైన పోరాటం చేసినటువంటి సందర్భం, దాని చరిత్రలో మనం మరి మర్చిపోయినటువంటి సందర్భం. అటువంటి చాకలి ఐలమ్మ మరి చేసినటువంటి పోరాటం, వారి స్ఫూర్తి అవన్నీ కూడా మనం తెలుసుకోవడం ద్వారా వారి యొక్క లక్ష్యాలు, వారి యొక్క ఆశయాలను ముందుకు నడిపించే దానికోసం ప్రతి ఒక్కరు కూడా ఈ సమాజంలో, తెలంగాణ సమాజంలో ఆ కోణంలో అనేక మంది మరి యోధాను యోధులు పోరాటాలు చేసినటువంటి సందర్భం ఉంది. మన తెలంగాణ అంటేనే భారతదేశంలోనే పోరాటాలకు గుర్తొచ్చేది తెలంగాణ రాష్ట్రం. తెలంగాణ అంటేనే పోరాటాలకు, ఉద్యమాలకు, మరి భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకరీ విముక్తి కోసం జరిగినటువంటి పోరాటాలలో నిలబడి ఎదురొడ్డి పోరాడి బలిదానాలు, ప్రాణ త్యాగాలు చేసినటువంటి చరిత్ర తెలంగాణ రాష్ట్రంలో ఉంది, మన భారతదేశంలోనే. అటువంటి త్యాగాలు, అటువంటి పోరాటాలతోనే స్వతంత్రం వచ్చిన తర్వాత మరి స్వతంత్ర భారతదేశంలో మరి హైదరాబాదు నవాబు నిజాం పాలనలో ఉన్నటువంటి తెలంగాణ సంస్థానాన్ని భారత స్వతంత్ర దేశంలో కలిపినటువంటి సందర్భం వచ్చిందంటే చాకలి ఐలమ్మ లాంటి ఎందరో మహానుభావులు చేసినటువంటి పోరాట ఫలితం అని చెప్పేసి ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తూ, ఈ రోజున చాకలి ఐలమ్మ గారి యొక్క ఆశయాలను కొనసాగిస్తూనే మరి వారి యొక్క 130 జయంతి సందర్భంగా మరి నివాళులర్పిస్తూ నమస్కారంతో సెలవు తీసుకుంటా ఉన్నా. Thank you, ధన్యవాదాలు.
జోహార్ వీరనారి చాకలి ఐలమ్మ గారికి. ఐలమ్మ గారి ఆశయాలు, చాకలి ఐలమ్మ గారి ఆశయాలు సాధిస్తాం. చాకలి ఐలమ్మ గారి ఆశయాలు.